ఉభయ తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ ప్రబోధకుడుగా సుపరిచితుడైన పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం అత్యంత బాధాకరమని శ్రీకాకుళం జిల్లా పాస్టర్ అండ్ లీడర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రెవా పి కృపానందం ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం నగరంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల సంతాప సభ డివిడివి కుమార్, మైనార్టీ రాష్ట్ర సెక్రటరీ బోసుబాబు అధ్యక్షతన బుధవారం నిర్వహించారు. ఈ సభలో బిషప్ సుందర్ సింగ్ వ్యాఖ్యానం అందించారు. జిల్లా అధ్యక్షులు కృపానందం ఆదరణకరమైన మాటలు తెలిపారు. జిల్లా కన్వీనర్ రేవా ఎంవి జోసెఫ్ కార్యక్రమాన్ని కొనసాగించారు. తెలుగు బాప్టిస్ట్ చర్చి కాపరి రెడెన్ are Ashok Kumar, Trinity Baptist church కాపరి అధికారి జాకబ్, జాన్ డేవిడ్, రేవా ఎస్ యోగోబ్, స్థానిక సంఘ సభ్యులు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి 300 మంది దైవజనులు పాల్గొని ప్రవీణ్ మృతికి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రవీణ్ రోడ్డు ప్రమాదంలో చనిపోలేదని, ఆయన మరణం వెనుక కుట్ర దాగి ఉందని పేర్కొన్నారు. పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో పోలీసులు అనుమానాస్పద మృతిగా ఈ కేసు నమోదు చేసి వాస్తవాలను వెలికితీయాలన్నారు. ప్రవీణ్ హత్యకు గురై ఉంటే దోషులు ఎంతటి వారినైనా వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. క్రైస్తవ సమాజంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి తీరని లోటని, ఆయన ఒక ధృవతార రాలిపోయిందని అన్నారు.
ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆయన చనిపోయిన కారణంగా మరి గవర్నమెంట్ వారు మరి వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇప్పటివరకు చేరలేదు. అది గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్నారు. ఆ పోస్ట్ మార్టం నిర్వహణ కోసం మేము మా సంఘాల్లో ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభుత్వం వారు మరి ఈ యొక్క కార్యక్రమంలో ముందంజ వేసి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారని మేము విశ్వసిస్తున్నాము. ముఖ్యంగా వారి కుటుంబం కోసం, వారి సేవ గురించి మేము వారు మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సేవకులందరూ వారి సంఘాలు కలిసి వారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం, వారి ఆదరణ కోసం ప్రార్థన చేస్తున్నాం, వారి సేవ కొరకు ప్రార్థన చేస్తున్నాం. విడిచిపెట్టి ఉన్న ఈ కుటుంబం మరి దేవుడు వారి జీవితాల్లో వారి కుటుంబాన్ని వెలుగునిచ్చేలాగా, వారి సేవకు మళ్ళీ వారి సేవ చేస్తున్న విధానంలో వారి భార్య కానీ వారి పిల్లలు కానీ కొనసాగించేలాగన వారి కుటుంబం కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కూడా జిల్లాలో మరి నిన్న జరిగింది నిన్నటి కార్యక్రమంలో ఈ చర్చి మీద కొన్ని అన్యమత కార్యక్రమాలు జరిగాయి. దాన్ని ఫుటేజ్ కూడా మేము గవర్నమెంట్ వారు తెలియజేశాం. పోలీసు వారు, శ్రీ పోలీసు వారు చక్కగా స్పందించి వారు మాకు సహాయం చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే గవర్నమెంట్ వారు కూడా ఈ యొక్క పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయంలో కానీ లేకపోతే అనుమానాస్పద మృతి పట్ల మేము కొన్ని అనుమానాలు ఉన్నాయి. వారు దయచేసి వారు త్వరలో తగు చర్య తీసుకొని దీని మీద విపరీతపరమైన ఒక వివరణ కోరుతూ ఉన్నాం.